మీరు కూడా వచ్చేయండి. కార్యక్రమం పక్కన పెట్టేయండి.
శ్రీ గణపతి సాయి సీతారామ ఆంజనేయ స్వామి దేవస్థానం, పెడన బస్టాండ్, పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న సమా ఆరాధన, సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి ఊరేగింపు. ఇట్లు పెడన పట్టణ గౌడ సంఘం.
రావుల పిఆర్ గారు యాభై రూపాయలు,
ఏంటి బావా?
పాల్గొన్న లక్ష్మి సుధా గారు వంద రూపాయలు సోమవారం విరాళం ఇచ్చారంటే వారి వారి కుటుంబాన్ని ఎలవేళ సరదా కాపాడని కోరుతున్నాం. ఏమంటే ప్లేట్లు తీసుకుని రావద్దు, దయచేసి స్వామి వారి ముందుకు రావద్దు, దయచేసి ప్లేట్లు తీసుకుని స్వామివారి ముందు పెట్టండి.
Battula Ramesh Babu social movement YouTube channel, cell number eight nine seven eight one nine seven two seven four.
Committee members చూసుకోండి.
అయ్యా, సుమారుగా ఎన్ని వేల మంది భోజనాలు? నాలుగు, ఐదు, ఐదు చెప్తాను. శ్రీ గణపతి సాయి శ్రీ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం, పెడన బస్టాండ్ సెంటర్, పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న ఆరాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. సుమారుగా ఐదు వేల మందికి భోజన సౌకర్యం, స్వామివారి తీర్థప్రసాద తీర్థప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. ఇట్లు పెడన పట్టణ గౌడ సంఘం.
వాలంటీర్లు చూసుకోండి. ఏమండి వాలంటీర్లు
పెద్ద సైడ్
ఆ గిన్నెలో పెట్టరా.
అబ్బాయి పానీ.
మహిళా తల్లులు అన్నదాన కార్యక్రమం.
ఏంట్రా రే, ఏంట్రా అటే వెళ్ళాలా నువ్వు?
బాబాయ్ చూడు, శ్రీరామనవమి సందర్భంగా ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం. అయ్యా నారాజు చూడు, ఇసుక వేస్తే రాలినంత జనం. మరి సీతారామస్వామి శ్రీరామనవమి సందర్భంగా పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. Battula Ramesh Babu social movement YouTube channel. మరొకసారి శ్రీ గణపతి సాయి శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం, పెడన బస్టాండ్ సెంటర్, పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్లు పెడన పట్టణ గౌడ సంఘం. ఈ సందర్భంగా నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిని, పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా cell number eight nine seven eight one nine seven two seven four. ఈ సందర్భంగా మరి మా గౌడ సహోదరులకి మరియు పెట్టన సోదరి సోదరులకు, మహిళా తల్లులకి అందరికీ ఒకటే చెప్తున్నాను, శ్రీరామనవమి కళ్యాణంగా అన్నదాన కార్యక్రమం ఎందుకు చేస్తారు అంటే, శ్రీరాముడి యొక్క పరిపాలనలో అన్నమో రామచంద్ర అన్నవాడు లేడు.
వాలంటీర్ గారిని పడిపోయింది ఒకసారి చూడండి సార్.
ఆ అన్న అన్నమో రామచంద్ర అని అన్నవాళ్ళు లేరు కాబట్టి దాన్ని సాదృశ్యంగా శ్రీరాములు వారు కళ్యాణం చేయటం జరుగుతుంది.
జై జై శ్రీరామ్.
శ్రీరామ శ్రీరామ నామ సీతారామ కళ్యాణం ఎందుకు చేస్తారు అంటే ఇంకొక కారణం, ఏ గ్రామంలో అయితే, ఏ పట్టణంలో అయితే, ఏ జిల్లాలో అయితే శ్రీ శ్రీరాముడు సీతారామ కళ్యాణం జరుగుతుందో ఆ గ్రామం పాడి పంటలతో విలసిల్లుతుంది. ఎందుకు పాడి పంటలతో విలసిల్లుతుందంటే రాముల వారి యొక్క పరిపాలనలో వర్షాకాలం కానీ అన్ని కాలాలు కూడా చక్కగా పరిపాలించి పాడి పంటలతో తొలతూగింది. దాన్ని గుర్తు చేసుకున్నటకే ప్రతి గ్రామంలో సీతారామ కళ్యాణం చేయడం జరుగుతుంది. మరి గ్రామం సస్యశ్యామలంగా ఉండాలని, మరి ఆడపడుచులు, మహిళా తల్లులు, సోదరి సోదరులు అందరూ కూడా మరి ఎంతో అభివృద్ధి చెందాలని, మరి పచ్చతోరణంలా ఉండాలని ఈ చేయటం జరుగుతుంది. మరొక్కసారి మరి చాలామంది చెప్తారు, ఎన్నో మరి అన్నదాన కార్యక్రమాలు చాలా చోట్ల జరుగుతాయి, చాలామంది చెప్తారు. కానీ ఈ అన్నదాన కార్యక్రమం అన్ని వేళల్లో చేసేది కాదు. సీతారామచంద్ర స్వామి కళ్యాణం సందర్భముగా ఐదు వేలు పైగా మరి ఇంత రుచికరంగా వంటలు చేయటం అనేది సాధ్యపడదు. మరి ఇంత రుచికరంగా వంటలు చేయటం అనేది మరి ఆ సీతారామచంద్ర స్వామి యొక్క కృషి. మరి ఈ సందర్భంగా మరి శ్రీ గణపతి సాయి శ్రీ సత్ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం పెడన బస్టాండ్ సెంటర్ ఆలయ కమిటీ సభ్యులకు మరియు అన్నదాన కార్యక్రమంలో స్వచ్ఛందంగా నిర్వహిస్తున్న యువతులకు, మహిళా తల్లులకు మరొక్కసారి శ్రీ గణపతి సీతారామ సీతారామ ఆంజనేయ స్వామి దేవస్థానం కమిటీ సభ్యులకు అందరికీ కూడా మనస వాచ కర్మన శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.